Hi friends, welcome to our channel driving and farming vlogs. ఏమన్నా మన వీడియోలో చెప్పుకున్నాం కదా, clean Pro ఫిట్ చేపిద్దాం, మనం ఆల్రెడీ షోరూమ్కి ఆర్డర్ ఇచ్చినాం అని చెప్పేసి ఈరోజు వచ్చిర్రు మెకానిక్లు ఫిట్ చేయనీకి. బండి అయితే ఫీల్డ్ దగ్గర ఉంది, వాళ్ళని తీసుకుపోవడానికి అయితే రోడ్డు ఈ రోడ్డుకి అయితే వచ్చిన. వాళ్ళ బొలెరో రాగానే తీసుకొని ఫీల్డ్కి అయితే పోవాలి. అటు ముందు సైడ్ ఉంది ఫీల్డ్. అది ఎక్కించినాక అది ఎక్కించే వీడియో అయితే పెడతా చూడుర్రి. ఇక
ఫ్లాట్ రింగ్ పని ఉందా? పన్నెండు పని.
ఈ రేడియేటర్ వీకకుండా పట్టదా అన్న?
చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇక అన్న వాళ్ళు అయితే మన బండి దగ్గరకు వచ్చిర్రు. ఇక వచ్చి రాగానే డైరెక్ట్ వర్కే మొదలు పెట్టిర్రు. వచ్చుడొచ్చుడే. ఇక మనకైతే పాలకుర్తి షోరూమ్ నుండి మహేష్ అన్న వచ్చిండు, జనగాం షోరూమ్ నుండి రాజన్న వచ్చిండు, చేర్యాల షోరూమ్ నుండి శ్రీకాంత్ రెడ్డి అన్న వచ్చిండు. ఇక మన బండి అయితే clean Pro ఎక్కియడంలో ఫస్ట్ బండి నాకు తెలిసి డెలివరీ అయిన బండ్లలో. అందుకోసమనే ఈ అన్న వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఈ ముగ్గురు కలిసి వచ్చిర్రు అన్న వాళ్ళు. ఇక మీకు చెప్పిన కదా నేను ఫస్ట్ బండి తీసుకునేటప్పుడే clean Pro కూడా సెటిల్మెంట్ చేసేసిన అని చెప్పేసి. నార్మల్గా ఈ రివర్స్ ఫ్యాన్ ఎక్కియాలంటే ముందు రేడియేటర్ అయితే ఇప్పదీయాలి, కానీ అన్న వాళ్ళని ఇక అది ఇప్పకుండా సెట్ చేయరన్న అంటే మంచిగా టెక్నిక్ తోటి రేడియేటర్ ఇప్పకుండానే సెట్ చేస్తుర్రు. ఏం లేదు, రేడియేటర్ ఇప్పడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ మాకు బయట ఉన్నాం కదా, అక్కడ బకెట్ లాంటిది కానీ లేకపోతే ఆ కూలెంట్ తీసిన కూలెంట్ స్టోర్ చేసుకోవడానికి అక్కడ మాకు ఏది దొరకలేదు. సో అందుకే ఇక రేడియేటర్ ఇప్పదీయకుండానే ఫిట్ చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యారు అన్న వాళ్ళు. నేను కూడా మంచిది, రేడియేటర్ ఇప్పితే మళ్ళీ ఇప్పడం పెట్టడం ఇబ్బంది అని చెప్పేసి నేను కూడా ఓకే అనుకున్నా. చూసిర్రు కదా ఆ ఫ్యాను, reversible fan అదే అన్న చేతిలో పట్టుకున్నది. ఇక దీని కాస్ట్ వచ్చేసి అయితే బిఎస్ ఫోర్ బండ్లకే మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ సెట్ అయ్యే విధంగా ఉన్నాయి. వాటి కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేలు దాకా పడుతుంది అప్రాక్స్గా. ఇక ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది, కొంచెం అటు ఇటుగా. నేను మాత్రం అది వెహికల్ తీసుకునేటప్పుడే నాకు clean Pro తోటి వెహికల్ కావాలని చెప్పేసి ఆలోచించిన. అయితే ఏమైందంటే మనకు parama clutch అన్న clean Pro అన్న ఏదైనా ఒకటే ఆప్షన్గా ఉండేది నేను తీసుకున్న సమయంలో బండి. సో అప్పుడైతే క్లీన్ ప్రోకు ప్రిఫరెన్స్ ఇస్తే parama clutch రాకుంటుండే. మనకు కావాల్సింది రెండు కాబట్టి clean Pro తీసుకుంటే parama clutch ఎక్కియడం ఇబ్బంది, అదే parama clutch తీసుకుంటే clean Pro తర్వాత చేపించుకోవచ్చులే అన్నట్టుగా అప్పుడైతే parama clutch తీసుకున్నా. ఇప్పుడైతే clean Pro అయితే ఎక్కిస్తున్నా. ఇక అన్న వాళ్ళైతే ఇక మన కోసం చాలా రిస్క్ తీసుకున్నారు clean Pro తెప్పించడం కోసం. ఇప్పుడు చూసిర్రు కదా ఆ డబ్బాలో ఎన్ని పొట్నాలు వచ్చినాయో, అవన్నీ నట్లు బోల్టులు వాచర్లు క్లాంపులు అన్నీ కిట్టులనే వచ్చినాయి అన్నమాట. మొత్తం reversible fan కిట్లనే. ఇక కొత్తగా తీసుకునే వాళ్ళు కూడా కిట్ బుక్ చేసుకోండి. కిట్ బుక్ చేసుకుంటే అన్నీ కలిసి వస్తాయి. మీరు చూస్తున్న ఈ రేడియేటర్ కవర్ కూడా reversible fan కిట్లు వచ్చిందే. మన పాత ఫ్యాన్కు ఉన్న రేడియేటర్ కవర్ అయితే పనిచేయదు దీనికి, ఎందుకంటే కేబుల్ వస్తాయి కదా, ఆ కేబుల్ అనేది దానికి హోల్, క్లాంప్, క్లిప్ అన్నీ ఉన్నాయి. సో అందుకే అది కూడా మారింది. అసలు టోటల్ మనకు షోరూమ్ నుండి అయితే clean Pro ఎట్లయితే వస్తుందో సేమ్ అట్లనే ఫిట్టింగ్ అయిపోయింది. ఎవరైనా చూసినా కూడా ఇది షోరూమ్ నుంచి వెళ్ళి వచ్చింది అన్నట్టే ఉంది, కానీ తర్వాత ఎక్కించినాం అన్నట్టు కూడా ఎవ్వరు అసలు ఇంత కూడా వన్ పర్సెంట్ కూడా గుర్తుపట్టరు. ఎందుకంటే అట్లా పర్ఫెక్ట్ డిజైనింగ్ బండి రిలీజ్ అప్పుడు వచ్చింది, తర్వాత ఇప్పుడు వచ్చినది కూడా ఎక్కడెక్కడ ఏ బోల్ట్ రావాలనేది ఆల్రెడీ అన్నీ సెట్ అయి ఉన్నాయి. అన్న వాళ్ళు కూడా మస్తు నీట్గా చేసిర్రు వర్క్, చాలా నీట్గా. గింత వేరే దగ్గర కానీ ఎక్కడ కానీ గింత కలర్ పోకుండా డ్యామేజ్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా చేసిర్రు. ఇక నాకు తెలిసి అయితే clean Pro అనేది reversible fan అనేది హార్వెస్టర్లకు అయితే చాలా ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. ఇక ట్రాక్టర్ల కంటే కింద అన్నీ ఒకే రకమైన పనులు, దుమ్ము వచ్చే పనులు అయితే ఉండవు, కానీ harvester కి అయితే ఏ పని చేసినా కంపల్సరీ దుమ్ము వస్తుంది. వరి కోసినా, కందులు కోసినా, వేరే ఏ పని చేసినా కూడా దుమ్ము అయితే వస్తుంది. మళ్ళీ అది ముందు కట్టర్ నుంచి వెళ్ళి చక్కగా రేడియేటర్కే పోతుంది దుమ్ము అనేది. ఇంకా ఎండాకాలంలోనైతే ఆ దుమ్ము పట్టి బండ్లు అయితే మస్తు హీట్ అవుతూ ఉంటాయి John Deere బండ్లు. సో నాకు తెలిసి అయితే clean Pro అనేది మంచిగానే యూజ్ అవుతుంది అన్న ఆలోచనతోటే ఫిట్ చేపిస్తున్నా. మొత్తానికైతే అన్న అయితే ఫిట్ చేసుడు అయిపోయింది ఫ్యాను. ఇక ఇక్కడ లివర్ ఉంది కదా, ఇక ఓన్లీ లివర్ దగ్గర సెటప్ చేస్తే అయిపోతుంది. చూడుర్రి ఒకసారి లివర్ సెటప్ గిన్నె అంతా అయిపోయినాక రెక్కలు అయితే ఎట్లా తిరుగుతున్నాయో ఉల్టా. ఆ లివర్ ఎత్తినప్పుడల్లా రెక్కలు ఇటు ఉల్టా తిరుగుతున్నాయి. ఆ లివర్ చూడుర్రి ఒకసారి అటు సైడు అన్న ఒత్తుతాడు కదా లివరు, అదే లివరు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అంటే ఆ లివర్ మాత్రం ఎనిమిది లేదా తొమ్మిది, ఎనిమిది నుంచి తొమ్మిది ఆర్పిఎం ఉన్నప్పుడు మాత్రమే లివర్ ఒత్తాలి. ఇక ఎక్కువ స్పీడ్ మీద ఉన్నప్పుడు లివర్ ఒత్తితే తిరుగుతుంది, తిరగదని కాదు కానీ రెక్కల మీద లోడ్ ఎక్కువ పడుతుంది, కేబుల్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది, ఇక దాని లైఫ్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఎందుకు ఇబ్బంది తీసుకోవడం, ఒకసారి ఎక్సిలేటర్ డౌన్ చేసుకొని రివర్స్ ఒత్తి పట్టి తర్వాత ఫుల్ ఎక్సిలేటర్ ఇచ్చుకుంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. రివర్స్లో ఫుల్ ఎక్సిలేటర్ ఇవ్వద్దని కాదు, కాకపోతే ఏంటంటే ఫుల్ ఎక్సిలేటర్లో ఉన్నప్పుడు మాత్రమే రివర్స్ వత్తొద్దు, అంతే.
ఓకే, ఆగా ఒక్క నిమిషం. ఏయ్.
ఇక అన్న వాళ్ళు అయితే చెక్ చేసిర్రు ఫ్యాన్ ఎట్లా వర్క్ చేస్తుందని. ఫ్యాన్ అయితే సూపర్ వర్క్ చేస్తుంది. రా అన్న కూడా చెక్ చేసిండు. చెక్ చేసి వర్క్ అంతా అయిపోయింది. ఒకసారి మనం ఫీల్డ్లో కూడా చెక్ చేద్దాం. ఫీల్డ్లో అయితే మొత్తం రేడియేటర్కు జామ్ అయ్యేదాకా చూసిన, చూడుర్రి మొత్తం ఫుల్ జామ్ అయింది.
ఏయ్.
నాకైతే మస్తు నచ్చింది ఫ్యాను. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా మస్తు చెప్తా చూడండి.